ఆర్ఎంపీ వైద్యుని ముసుగులో అరాచకాలకు పాల్పడుతున్న ఆర్ఎంపీ డాక్టర్ పెనుమళ్ళ ప్రసాదు పై చర్యలు తీసుకోవాలని డైరీ ఫార్మ్ సెంటర్కు చెందిన గుర్రం రాజేశ్వరి పేర్కొన్నారు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్కు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో మీడియాతో మాట్లాడుతూ పెనుమల్ల ప్రసాదు అనే వ్యక్తి ఆర్ఎంపీ డాక్టర్గా వైద్యం చేస్తూ డబ్బున్న కుటుంబాలను టార్గెట్ చేసుకుని ఆ ఇంటిలోని ఆడవాళ్లను మచ్చిక చేసుకుని మగవాళ్ల ప్రాణాలు తీసి అనంతరం ఆ కుటుంబాలను చిన్నాభిన్నం చేసి ఆస్తులను దోచేస్తున్నాడని ఆమె ఆరోపించారు. తన సోదరుడు గుడితూరి మునేశ్వరరావు 2020 సంవత్సరం జూలై 31 ఇలాగనే తప్పుడు వైద్యం చేసి ప్రాణాలు తీసేరని అనంతరం మునీశ్వరరావు భార్యను లోంగ తీసుకుని ఆస్తులను కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. అనంతరం 2023లో ఇసుంపల్లి కామేశ్వరరావు అనే వ్యక్తిని కూడా ఇదే తరహాలో తప్పుడు వైద్యం అందించి అడ్డు తొలగించుకోవడం షరా మామూలుగా మారింది అని తెలిపారు. ఇంత తతంగం జరుగుతున్న ప్రసాదును నిలదీసి ప్రశ్నించడానికి ఎవరు సాహసం చేయలేకపోతున్నారు. ఘటన జరిగిన తరువాత బాధితుల నుండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా చుట్టూ రాజకీయ పలుకుబడి, రౌడీ మూకల అండ చూసి బాధితులు లబోదిబోమనడం తప్ప చేసేదేమీ లేక మిన్న కుండుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తప్పుడు వైద్యం అందించి మరణించిన వారి భార్యల వెనుకున్న ఆస్తిని కాజేసే చేసే ప్రయత్నం చేయడం పరిపాటిగా మారిందని ఆరోపించారు. నగరంలో ఇదే తరహాగా వైద్యం పేరుతో అరాచకానికి పాల్పడుతున్న పెనుమల్ల ప్రసాదు వ్యవహార శైలిపై జిల్లా అధికారులు విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే ఈ ప్రాంతంలో ఆర్ఎంపీ వైద్యుడు ప్రసాదు అల్లిన ఉచ్చులో పడి అనేక మంది మహిళలు ఇబ్బందులు పడుతున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు జోక్యం చేసుకుని ఆర్ఎంపీ వైద్యుడు ప్రసాదు భారీని పడిన బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
ప్రసాద్ అనే వ్యక్తి నకిలీ మందులు ఉపయోగించి నకిలీ ఇంజక్షన్లు చేసి మనుషుల ప్రాణాలతో ఆడుకుంటున్నాడు, చెలగాటమాడుతున్నాడు.
చనిపోతుంది.
వారి కుటుంబాల్లో ఆడవారితోటి సైతం అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ, వివాహేతర సంబంధాలు పెట్టుకుంటూ వారి కుటుంబాలలో పిల్లల భవిష్యత్తు సైతం నాశనం చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తిని ఎన్ని చట్టాలు వచ్చినా సరే శిక్షించలేకపోతుంటే ఇంకా ఎన్నాళ్ళకి శిక్షిస్తారు? ఎంతమందిని చంపిన తర్వాత శిక్షిస్తారు? ఇంకా ఎన్ని జీవితాలు నాశనం అవ్వాలి? ఎన్ని కుటుంబాలు చిన్న భిన్నం అవ్వాలి? మేము ఖచ్చితంగా అతన్ని శిక్షించవలసిందిగా కోరుకుంటున్నాం. 3 రోజుల క్రిందట కామేశ్వరరావు అనే వ్యక్తిని కూడా ఈ యొక్క ఇంజెక్షన్ చేసి, నకిలీ మందులు వాడి ఇంజెక్షన్ చేసి ఆ కొద్ది క్షణాల్లోనే ఆ వ్యక్తి ఆ యొక్క వైద్యం వికటించి మరణించినట్లుగా మనం చూస్తున్నాం.
చనిపోవడం జరిగింది.
ఒక వ్యక్తి చనిపోతే అది
అది సెటిల్మెంట్ చేసి మళ్ళీ మాఫీ చేస్తారు, మళ్ళీ మాఫీ చేశారు.
సెటిల్మెంట్ చేసి మరలా మాఫీ చేయడం జరుగుతుంది.
ఇలా ఎన్ని
ఇలా ఎన్ని కుటుంబాలకి సెటిల్మెంట్ చేస్తారు? ఆ యొక్క జీవితం, అతను జీవితాంతం కుటుంబంతో సంతోషంగా ఉండాల్సిన సమయానికి 5 లక్షలు వాళ్ళు కేటాయించారు. ఇలా ఎంతమందికి ఇస్తారు?
పేపర్
ఎన్ని లక్షలైనా ఇస్తారు? ఇలా ఎన్ని జీవితాలను నాశనం చేస్తారు? స్పందించవలసిందిగా పోలీస్ వారికి మేము లేఖ అందించడం జరిగింది.
స్పందించి.
ఇదే విషయాలన్నీ కూడా మేము ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా ఎస్పీ గారు స్పందించడం జరిగింది.
మీద ప్రసాద్ అనే వ్యక్తి కాకినాడ డైరీ ఫామ్ సెంటర్లో ఉంటూ క్లినిక్ ఆర్ఎంపీ గారు చేస్తూ అక్కడ ఒక క్లినిక్ పెట్టి అలాగే అక్కడ మెడికల్ షాప్ కూడా పెట్టి ఆయన నకిలీ మందులు అమ్ముతూ డూప్లికేట్ మందులు అమ్ముతూ ఆయన వచ్చిన వాళ్ళందరూ కూడా మరి ఇంజక్షన్లు చేయడంలో కానీ ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. అయితే మాకు ఈ రీతిగా మా అన్నయ్య గారు కూడా 2022లో చనిపోవడం జరిగిందండి. దానికోసం మేము ఎంతగానో అడిగినప్పుడు అది దందాగిరి కింద మొత్తం అందరు జనాలు పోగయ్యి అక్కడ గోండల కింద తయారయ్యి భయపెట్టేసి భయభ్రాంతులకు గురి చేసి సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆయన చనిపోయిన ఆయన తాలూకుగా కొన్ని బంధాలు ఉన్నాయి ఆయన మీద. ఆ బంధాలు ఆయన చనిపోయిన తర్వాత ఈ ప్రసాద్ అన్న ఒక వ్యక్తి వల్ల జరిగింది ఇది. ఈ ప్రసాద్ అన్న వ్యక్తి ఆ ఇండిషన్ వల్ల చనిపోవడం వల్ల అతని భార్య చనిపోయిన అతని భార్యను కూడా తను ఈ రోజు లోపరుచుకుని తనతో అక్రమ సంబంధం పెట్టుకుని ఏ విధంగా తన ఇంటికి ఉన్న అల్లుని కూడా రానివ్వకుండా చేస్తూ ఎంతగానో దందాగిరి గోండాగిరి చేయడం జరిగింది. ప్రసాద్ అనే వ్యక్తి ఆ ఇంటికి ఆ ఇంటి మీద వాళ్ళ ఉన్న ఆస్తుల మీద డబ్బుల మీద కూడా కన్నేసి ఎంతగానో అక్కడ ఉండడం కన్నేయడం జరిగిందండి. ఏదేమన్నా 3 రోజుల కిందట మళ్ళీ ఇక్కడ ఒక ఆయన చనిపోవడం జరిగిందండి. ఇదే డైరీ ఫామ్ సెంటర్లోని ఆయన జ్వరంగా ఉందని తీసుకెళ్ళడం జరిగింది. జ్వరానికి ఇంజక్షన్ చేసింది భార్య ఇడ్లీ పెట్టుకుందంట భర్తకి, ఇడ్లీ పెట్టి పడుకోబెట్టిందంట. కనీసం ఒక 15 నిమిషాలు కూడా పడుకోకుండా ముందు ఇంజక్షన్ చేసిన వెంటనే ఆయన చనిపోవడం జరిగింది. నా భార్య ఎంతగానో గొల్లుమని వేయడం జరుగుతుంది. ఇప్పుడు కోట్లు ఇస్తే ఆ మనిషి అని వస్తాడా? అయితే కొన్ని అక్కడ సెటిల్మెంట్ చేసుకుని అక్కడ మామూలు 3.5 లక్షలకు వాళ్ళు సెటిల్మెంట్ చేసుకున్నట్టుగా విన్నామండి. ఈ యొక్క లక్షలతో మనిషిని కొనగలుగుతాడా? ఏమనంటే నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్, నేను నా క్లినిక్ నన్ను ఎవరు మీరు ఏమీ చేయలేరు. ఇక్కడ నాకు ఎందుకంటే నేను అంతా చేయగలను, నాకు యూనియన్ ఉంది, నాకు నేనైతే డబ్బు ఇచ్చిన చేయగలుగుతానని చెప్పేసి అతను గొడవ పెట్టడం కానీ దాని దగ్గర చేయడం కానీ జరుగుతుంది. చాలా రౌడీజం కానండి. అతను మనిషి అనుకోవడం కూడా తప్పండి. ఒక రకంగా సైకో అనాలని అతనండి, ఒక రకంగా శాడిస్ట్ అనాలి. అక్కడ వెళ్ళిన వాళ్ళు కూడా ఇండిషన్ కూడా అండి లోపల తీసుకెళ్ళి చేసి ఆయన ఇండిషన్ కూడా ఎలా చేస్తున్నా కూడా తెలియకుండా అంత ఉన్మాదగా చేస్తున్నాడు అండి. అంత రౌడీజంగా చేస్తున్నాడు అతను, చాలా చాలా దుర్మార్గంగా చేస్తున్నాడు. అతను ఆగడాలకి కానీ మీరు రద్దులు కానీ చేయకపోతే మేము కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళామండి. ఆయన కనీసం ఆయన మీద చర్యలు తీసుకుని మీరు ఎంక్వైరీ చేసి చేయమని చెప్పామండి. అక్కడ డైరీ ఫామ్ సెంటర్లో కూడా కొందరు ఆడలు కూడా లోపరుచుకుని అక్కడ ఉంటూ కూడా ఎంతగానో ఆయన ఏది కూడా న్యాయం జరగకుండా చేస్తున్నాడు అండి. అది కూడా మీరు ఏదైనా గమనించాలని చేయాలని అతను కొన్ని ఆగడాలు మీరు కట్టించాలని ఇంతవరకు మీరు ఏదైతే జరిగిందో ఆయన మీద తప్పనిసరి మీరు చర్య తీసుకుని దానికి తగిన శిక్షించాలని, అక్కడ చనిపోయిన వారి కుటుంబం న్యాయం జరగాలని, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కలిగేలా మీరు చేయాలని మీరు చేస్తామని కూడా మేము నమ్ముతున్నామండి. ఇది తప్పనిసరిగా మీరు చెయ్యాలి, చేస్తారని మేము నమ్ముతున్నాము. తప్పనిసరిగా మీరు
2022లో చనిపోయిన
కూడా ఒక వ్యక్తి చనిపోయాడు. 2020లో ఒక వ్యక్తి చనిపోయాడు. మాది మా బ్రదర్ నుండి అయినా ఎక్కడ మునీశ్వరరావు అనే వ్యక్తి చనిపోయాడు అండి.
ఆయన పేరు?
ఆయన చనిపోవడానికి కారణం అదే ఏరియాలో నుండి అక్కడ సత్యవేణి ఒక ఆవిడ ఉంటుందండి. ఆవిడ కూడా క్లినిక్ నడుపుతుంది. అయితే అతను ఆవిడతో ఈ యొక్క ప్రసాద్ అన్న వ్యక్తి అక్రమ సంబంధం పెట్టుకోవడం, మునేశ్వరుడు, గిడుతూరు మునేశ్వరుడు అయినండి. వీళ్ళకి 30 సంవత్సరాలు బంధం ఉన్నదని చెప్తున్నారు, మాకు 30 సంవత్సరాల స్నేహం అని చెప్తున్నారు. వాళ్ళకు ఉన్న స్నేహం ఏ స్నేహం అన్నది మాకైతే తెలియదు, కానీ కేవలం ఈ యొక్క ప్రసాద్ వల్ల మాత్రమే అక్కడ ఆడలు లోపరుచుకుని ఆ ఇంట్లో ఉంటూని ఏమైనా అతని చంపేయడానికి మాత్రం కారకుడు మాత్రం కేవలం ఈ ప్రసాద్ మాత్రమేనండి. ఈ ప్రసాద్ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ గిడుతూరు అక్కడ మునేశ్వరరావు వాళ్ళ భార్యలు కూడానండి అక్కడ చాలా వాళ్ళకి దగ్గరగా ఉండడం జరుగుతుంది అతనికి. ఇది మరి ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా అతను లోపరుచుకున్నాడో, ఏం జరుగుతుందని కూడా మీరు తప్పనిసరిగా మీరు ఎంక్వైరీ చేయాలని, దర్యాప్తు చేయాలని, అక్కడ ఆయనకు అల్లుడు కూడా కుటుంబాన్ని కూడా న్యాయం చేయాలని మీరు తప్పనిసరి చేస్తారని కూడా మేము నమ్ముతున్నామండి. చాలా చాలా ఉన్మాదమ్మా అక్కడ, చాలా చాలా షడిస్ట్ అండి అసలు.
అమ్మ, మీ పేరు చెప్పండి అండి.
నా పేరు గుర్రం వెంకటరాజేశ్వరి అండి. చాలా చాలా దారుణం మా కుటుంబాన్ని చేసిన అన్యాయం.